వందనాలండి. ఈరోజు February eighteen రాహాబ్ అనే ఒక వేశ్య గురించి మాట్లాడుకుందాం. ఈమె వేశ్య అని చెప్పబడి ఉంది, కానీ ఆమెకి ఎంత ఆధిక్యత ఇచ్చాడంటే దేవుడు తన వంశావళిలో చేర్చుకున్నాడు. ఈమెను గురించి హెబ్రీ పత్రిక ఏం చెప్తుందో చూద్దాం. పదకొండు ముప్పై ఒకటిలో విశ్వాసమును బట్టి రాహాబ్ అను వేశ్య వేగుల వారిని సమాధానంగా చేర్చుకున్నందున అవిధేయులతో పాటు నశింపకపోయాను. యెరికో పట్టణాన్ని స్వాధీనపరచుటకు యెహోషువ ప్లాన్ చేస్తూ ఉన్నప్పుడు యెరికోను వేగు చూచుటకు ఇద్దరిని పంపించాడు. ఆ వేగుల వారు రాహాబును కలిశారు. ఆమెలో రెండు ప్రతికూల పరిస్థితులు ఉన్నాయి, సంగతులు ఉన్నాయి. ఆమె అన్యురాలు, అంతేగాక ఒక వేశ్య. అయితే నిజదేవుడిని విశ్వసించి తనను తన కుటుంబాన్ని యెరికో నాశనం నుండి తప్పించగలవాడు ఆయన ఒక్కడే అని నమ్మి వేగుల వారిని తన ఇంట్లో దాచిపెట్టింది. వేగుల వారు తన గుమ్మం ముందు నిలిచి నిలబడినప్పుడు ఆమె తన నిర్ణయం చేసుకోవాల్సి వచ్చింది. వారిని వెళ్ళిపోమని చెప్పచ్చు, లేకపోతే ఇంట్లో తెచ్చుకొని దాచిపెట్టచ్చు. కానీ వారిని దాచిపెట్టుటకు నిర్ణయించుకుంది. కానీ ఒక షరతు పెట్టింది. కానానీయులు నాకు ఇశ్రాయేలు దేవుడు వారికి ఏం చేశాడో తెలుసుకున్నారు కాబట్టి ఇజ్రాయేలీలు వారికి దగ్గరలో ప్రత్యక్షమయ్యేసరికి భయపడిపోయారు అని రాహాబు వేగుల వారితో చెప్పిన మాటలను బట్టి తెలుస్తోంది. రాహాబుకు తన పరిస్థితి ఎంత ప్రమాదకరమైందో తెలుసు. ఇజ్రాయేలీలను దాచిపెట్టిందని తెలిస్తే ఆమె ప్రాణంతో ఉండనివ్వరు. అయితే ధైర్యం చేసింది. ఎందుకంటే విశ్వసించుటకు యోగ్యత గల దేవునిపై ఇజ్రాయేలీలు ఆధారపడి ఉన్నారు అని ఆమె నమ్మింది. తను కూడా ఆయనను ఆరాధిస్తే, ఆయన నమ్మితే తనను తన ఇంటి వారిని ఆయనే కాపాడతాడు అనే విశ్వాసం ఆమెలో ఉంది. దానికి ఫలితంగా దేవుడు రాహాబుకు ఆమె కుటుంబానికి భద్రత అనే వరాన్ని ఇచ్చాడు. యెరికో గోడలు పడిపోయి ఇజ్రాయేలీ లోపలికి చొరబడిన తర్వాత ఏం రాయబడిందంటే అక్కడ, రాహాబను వేశ్య యెరికోను వేగుచూచుటకు యెహోషువ పంపిన దూతలను దాచిపెట్టి ఉండెను కనుక అతడు ఆమెను ఆమె తండ్రి ఇంటి వారిని ఆమె కలిగిన వారిని అందరినీ బ్రతుకునిచ్చెను. ఆమె నేటి వరకు ఇజ్రాయేలీల మధ్య నివసించుచున్నది అని యెహోషువ ఆరు ఇరవై ఐదులో వ్రాయబడి ఉంది. యేసుప్రభు వంశావళిలో కూడా ఆమె చేర్చబడింది. వంశావళిలో ఉన్న నలుగురు స్త్రీలలో ఈమె మాత్రం బహిరంగంగా వేశ్యావృత్తిలో ఉంది. మన గతం మన భవిష్యత్తును తీర్చిదిద్దదు అని జ్ఞాపకం చేసుకొనుట మంచిది. దేవుడెవరో తెలుసుకొని ఆయనను అనుసరించుటకు నిర్ణయించుకున్నప్పుడే మన భవిష్యత్తు నిర్ణయించబడుతుంది. మొదటి వచనంలో చూసినట్లు ఆమె పేరు హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయంలోని విశ్వాసుల జాబితాలో ఉంది. ప్రత్యేకమైన విధంగా మనల్ని దేవుడు వాడుకోవాలంటే మనం సంపూర్ణ మానవులుగా ఉండాల్సిన అవసరం లేదు. ఎందుకంటే సపూ సంపూర్ణత ఏ మానవునిలో లేదు.
రాహాబు జీవితం ద్వారా ఇంకా చక్కగా తెలుసుకోవచ్చు. మనం చేయవలసిందంతా దేవునిపై విశ్వాసము, యథార్థతతో జీవించాలి. ఆ విధంగా ఉన్నప్పుడు రాహాబు జీవితంలో చేసినట్లు దేవుడు మన అపవిత్రత కడిగివేసి మన లక్షణాలు నడవడి మార్చి ఆయన మనం ఏ విధంగా ఉండాలని కోరుకుంటున్నాడో ఆ విధంగానే మనలను తీర్చిదిద్దుతాడు. రాహాబు కథ విశ్వాసులందరినీ తీర్పు తీర్చేవారిగా ఉండకూడదని జ్ఞాపకం చేస్తుంది. మనం అందరం పాపం చేశాం, కానీ కేవలం దేవుని కృప వల్లనే నరకానికి పోకుండా ఉండగలం. దేవుడు మనకు కృప కుమ్మరించాడు కాబట్టి మనం కూడా ఆ కృపను ఇతరులకు పంచాలి. ప్రార్థన చేసుకుందాం. దయమైడా, రాహాబు లాంటి వేశ్యను మీరు క్షమించి ఆమెను మీ ప్రణాళికలో పెట్టుకున్నారు నాయన, మీ వంశావళిలో చేర్చుకున్నారు నాయన. తండ్రి, మా గతం ఎలా ఉన్నా కూడా మేము ఇప్పటికైనా కళ్ళు తెరిచి మీ సన్నిధికి వచ్చి మీ బిడ్డలంగా మీ ఇష్ట ప్రకారం జీవిస్తూ ఉంటే తప్పనిసరిగా మీరు మమ్మల్ని కరుణిస్తారు అనే సంగతి వింటున్న వారందరికీ తెలియజేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.